ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. ఈరోజైతే నేను దోశలోకి చట్నీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి తెలుసు కదా మీకు, చిన్న ఉసిరికాయలు అందరికీ తెలిసే ఉంటుంది. ఇవి తింటారు కూడా, బాగుంటాయి టేస్ట్గా, కొంచెం బాగా పండిపోయినా ఇంకా స్వీట్గా ఉంటాయి. ఇవి పచ్చడి చేస్తాను ఫ్రెండ్స్. పల్లీలు, పచ్చిమిరపకాయలు, పల్లీలు, ఇవి అంటే చింతపండుకు బదులు ఇవి టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ మూడు కలిపి పచ్చడి చేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు వేయించుకుంటాను నేను అన్నీ. నాకు వీడియో తీసేవాళ్ళు లేరు కదా, అందుకే మీకు ముందుగానే చెప్తున్నాను. ఇవి వేయించుకుంటాం ఫస్ట్. కొంచెం తీసి పెట్టుకుంటాం ఫ్రెండ్స్, మళ్ళీ పప్పులోకి వేసుకుంటాను రేపు పైన. చాలండి. కొంచెం వేయించుకుంటే అలా ఒత్తితే వచ్చేస్తాయి గింజలు. చాలు ఫ్రెండ్స్, ఇంకా వేగింది. తర్వాత విత్తనాలు బయటకు తీసుకోవాలి మనం, చల్లారాక ప్లేట్లో పోసేసుకుంటాము. తర్వాత వేరుశెనగ పప్పు వేయించుకుంటాం ఫ్రెండ్స్. బాగా వేగిపోయాయి ఫ్రెండ్స్. ఇవి కొంచెం సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి కదా, ఎర్రగా వేగిపోయాయి. ఇవి కూడా తీసి ప్లేట్లో పోసుకుందాము. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ధనియాలు ఫ్రెండ్స్, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేయించుకున్నాక పచ్చిమిరపకాయలు కూడా వేసేయాలి ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు అలాగే వేస్తే పేలుతాయి ఫ్రెండ్స్, మొహం మీదంతా పడతాయి. అందుకే నేను ముందే ఇది కట్ చేసుకునేసాను.
అంతే ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు వేయించేసాక ఇవి పల్లీలు, ఇవి గింజలన్నీ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా తీసేస్తున్నాను నేను, అన్నీ తీసాక చూపిస్తాను మీకు. ఇట్లా ఇట్లా తీసేసుకోవాలి, గింజ వేరు చేసేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. తీసాక మళ్ళీ చెప్తాను. ఆపేసాను, చల్లారనిద్దాం. ఈ లోపల మనం ఇవి తీసుకోవాలి ఫ్రెండ్స్, ఈ గింజలు. ఇవి నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను కదా ఫ్రెండ్స్, చూపించడానికి వీలు కావట్లేదు నాకు. ఇదిగోండి, ఏం లేదు, చాకు తీసుకొని ఇదంతా కట్ చేసుకొని ఇస్తే లోపల గింజ వస్తుంది కదా, అవి పడేయాలి. అప్పుడు అన్నీ కలిపి మిక్సీకి వేసుకునేసేయాలి. కొంచెం ఉప్పు వేసుకొని, సాల్ట్ తగినంత వేసుకొని టిఫిన్లోకి అన్నంలోకి చాలా చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే సూపరు. మీరు కూడా ట్రై చేయండి, చూస్తాం. ఇలా కూడా తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇట్లా ఒత్తేస్తే వచ్చేస్తాయి మామూలుగా. ఊరికే వచ్చేస్తాయి ఫ్రెండ్స్ ఇవి గింజలు, మెత్తగా వచ్చేస్తాయి చూడండి. ఇలాగ అన్నీ ఒత్తేసుకోవాలి. మీ ఇష్టం ఫ్రెండ్స్, మామూలుగా పచ్చిగా ఉన్నప్పుడు కూడా అవి అన్నీ కట్ చేసుకొని అయినా వేయించుకోవచ్చు, ఇట్లయినా చేసుకోవచ్చు. నాకైతే ఇదే ఈజీ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, చూడండి ఊరికే వచ్చేస్తుంది ఫ్రెండ్స్ ఇట్లా ఒత్తేస్తే. చూడండి, అంతే ఫ్రెండ్స్, అన్నీ అలా చేసి ఈజీ ఫ్రెండ్స్, ఇది బాగా వచ్చేస్తాయి మెత్తంగా. చూడండి, చల్లారితే బాగా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. అన్నీ చూపించాలంటే వీడియో లెంగ్త్ అవుద్ది కదా ఫ్రెండ్స్, అందుకే నేను మీకు చూపించాను కదా ఎలా చేసుకోవాలని. అలా ఒత్తేసుకుంటే అన్ని ఇత్తనాలు అయితే బయటకు వచ్చేయాలి, ఎందుకంటే ఇత్తనాలతోటి వేస్తే బాగోదు ఫ్రెండ్స్ అస్సలు. నేనైతే ఒకసారి అలానే చేశాను తెలియక, బాగానే లేదు అస్సలు. చూడండి, ఇట్లా తీసేస్తే ఇత్తనం బాగుంటుంది. అందుకని మీరు కూడా అలానే చేసుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ తీసేసాక అప్పుడు పచ్చడి మిక్సీకి వేసి తిరగమాత పెట్టాలి. చూపిస్తాను, చూస్తూ ఉండండి.
అన్నీ ఈ విధంగా తీసేసుకోవాలి ఫ్రెండ్స్. మీ ఇష్టం, కత్తితో అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇలాగే తీసేస్తాను. అన్నీ అయిపోయాయి. ఇంకా అన్నీ మొత్తం కలిపి మిక్సీకి వేసి మిక్సీ పట్టించేద్దాం. పల్లీలు ఆల్రెడీ వేసేసాను, ఉప్పు వేసుకున్నాను. చూడండి విత్తనాలన్నీ వచ్చేసాయి ఈ విధంగా. అయిపోయింది ఫ్రెండ్స్ పచ్చడి అయితే, చట్నీ అయిపోయింది. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి ఈ కలర్లో ఉంది వైట్గా. అదే ఎండుమిరపకాయలు వేస్తే రెడ్ చిల్లీస్ రెడ్గా వస్తుంది. నేను పచ్చిమిరపకాయలు ఉన్నాయని పచ్చిమిరపకాయలు వేసాను. ఇదిగోండి పోపు పెట్టుకుంటాము. కొంచెం జీలకర్ర, ఇదిగోండి ఒక ఎండుమిరపకాయ గిల్లేసాను. పచ్చెనగపప్పు, మినపప్పు కొంచెం, ఆవాలు కొద్దిగా, ఇంకా కరివేపాకు ఉంది. అంతే ఫ్రెండ్స్. నూనె కాగాక నూనె వేయలేదు. 2 స్పూన్లు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ వేసేయాలి. 4 చిన్న ఉల్లిపాయ ఇవి కూడా ఫ్రెండ్స్ చితగ్గొట్టి కరివేపాకు వేసేస్తాం. నేనైతే గట్టిగానే కలుపుకున్నాను ఫ్రెండ్స్. స్టవ్ ఆపేద్దాం. గట్టిగానే ఉంది పచ్చడి, ఒక్క చేత్తో వేయడం కదా ఫ్రెండ్స్, అందుకని వస్తాం. అంతే ఫ్రెండ్స్, అంతా మిక్సీ జార్లో అంతా పచ్చడి దీంట్లో వేసుకొని తిరగమాతలో అయిపోయింది ఫ్రెండ్స్ చట్నీ, చిన్న ఉసిరికాయ పల్లీల చట్నీ. కొంచెం చూస్తాం, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంది. Bye friends.